హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. ఇవాళ రెసిపీ పొడి పొడిగా తయారు చేసుకునే semiya upma ఈ వీడియోలో చూద్దామండి. చాలామందికి చాలా ముద్దలా వచ్చేస్తుంది కదా ఈ semiya upma. అలా కాకుండా ఇలా పొడి పొడిగా ఎలాగో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మీరు చివరిదాకా చూడండి. చూశాక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కళాయి ఏదో ఒకటి పెట్టుకొని దాంట్లో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని అల్లము వెల్లుల్లి రెండు వేసుకోవాలండి. దీని తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూను మినప్పప్పు వేసుకోవాలి. వేగిన తర్వాత శనగపప్పు ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. జీలకర్ర 1 స్పూను వేసుకొని వేపుకోవాలి చక్కగా. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ 50% బాగా వేగిన తర్వాత ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్ ఒకటి వేసుకోవాలి. మనం తీసుకునే semiya క్వాంటిటీ బట్టి ఆనియన్ వేసుకోవాలండి. నేను ఒక గ్లాసు semiya చేస్తున్నాను కనుక ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకుంటున్నాను. సన్నంగా తరిగినవి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 3-4 కట్ చేసుకున్న చిల్లీస్ మన కారానికి తగ్గట్టు వేసుకోవాలి. నేను 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. దీని తర్వాత క్యారెట్ కానీ గాజర్ కానీ అంటారు కదా, రెడ్డిష్గా ఉంటుంది, వేసుకోండి ఒకటి. ఇవి కొంచెం వేగాక నేను ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. 200 250 ml glass తోటి semiya తీసుకుంటున్నాను నేను. ఆ సేమియాని డైరెక్ట్గా ఇందులో వేసుకుంటున్నాను. సపరేట్గా నేను దీన్ని వేపట్లేదు, ఇందులోనే దీన్ని వేపించుకుంటున్నాను. మనం వేసే తాలింపు ఒక 50% వేపుకున్నాము. ఈ సేమియాని ఇందులో కలిపి చక్కగా వేపుకుంటే దోరగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత గ్లాస్ సేమియాకి గ్లాసున్నర వాటర్ అవసరము. ఆ వాటర్ మాత్రం చల్లటి నీళ్ళు అయి ఉండకూడదు, బాగా వేడి నీళ్ళు అయి ఉండాలి. బాగా వేడి చేసుకోండి. దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. semiya upmaకి కొంచెం తగ్గించే సాల్ట్ వేసుకోవాలి. చూడండి, గ్లాసున్నర వాటరు వేడి నీళ్ళు నేను వేసుకుంటున్నాను. వేడి నీళ్ళు వేయటం వలన ఏంటంటే ఈ semiya ముద్ద అవ్వదు. చల్లటి నీళ్ళు వేస్తే మాత్రం అది చాలా త్వరగా ముద్ద అయిపోతుంది, ఇంకా గమ్మీగా ఉంటుంది, తినడానికి అంతగా బాగుండదు. ఇలా చూసారు కదా, దీన్ని అటు ఇటు కలుపుకున్నాక సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని దీనిపైన మూత పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, semiya upma చాలా త్వరగా ఉడికిపోతుందండి. అందులో వేడి నీళ్ళు వేసాం కదా, 2 నిమిషాల్లోనే ఉడికిపోతుంది. మూత పెట్టేద్దాం. మూత పెట్టిన 2-3 నిమిషాలకి ఒకసారి చూద్దాము. ఫ్లేము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాల తర్వాత చూద్దాం. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇంకెంతకన్నా ఇంకా ఉడకటానికి ఇంకేముంది, ఇంతేని. చూసారు కదా, semiya పలుకులాగా చాలా చక్కగా ఉంది. చక్కగా బాయిల్ అయిపోయింది కూడా.
చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా ఉంచేసుకోవాలి. ఈ semiya upmaలోని వెట్నెస్ అంతా కూడా ఆ వేడికి డ్రై అయిపోతుంది. చక్కగా బాయిల్ అయిపోయి పొడి పొడిగా భలే చాలా చక్కగా వస్తుంది. చూసారు కదా, ఒకదానికి ఒకటి semiya పలుకులు అటాచ్ అయ్యలేవు, చాలా చక్కగా ఉన్నాయి. ఇది మనం సర్వ్ చేసుకోవడమేనని. నేను ఒక గ్లాస్ బౌల్లో చూసారు కదా, ముందు డెకరేట్ చేయడం కోసం క్యారెట్స్ వేసుకున్నాను. ఇందులో semiya వేసుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా, semiya చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా చేసిన semiya చాలా చక్కగా ఉంటుంది తినటానికి. మీరు ఇందులోని ఆయిల్ బదులుగా గీ వేసుకున్నా బటర్ వేసుకున్నా పర్వాలేదు. చూసారు కదా, చాలా చక్కగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. తాలింపులోనే ఉంటుంది semiya upma టేస్ట్ మాత్రం. మినప్పప్పు చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. చూడండి, చాలా చక్కగా వచ్చేస్తుంది ఇది. చూసారు కదా, చూడండి ఎంత పొడి పొడిగా భలే కనిపిస్తున్నది కదా. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలా త్వరగా అయిపోయే టిఫిన్ ఇది. ఇది ఒక రకం. మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గబగబా చేసేయచ్చు. రిలేటివ్స్ వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. పిల్లలకు కూడా బ్రేక్ఫాస్ట్ ఇది ఇలాగా మన దగ్గర ఉండే కొన్ని వెజిటేబుల్స్ వేసుకొని కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా త్వరగా అయిపోయే రెసిపీ అండి. కొన్ని నిమిషాల్లో అయిపోతుంది, విత్ ఇన్ 5 మినిట్స్లోనే. చూసారు కదా, semiya upma ఎవరికి ఇష్టం ఉండదో, అందరూ చాలామంది లైక్ చేస్తారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, కంపల్సరీగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా channel Syaamsoi kitchen. Thank you friends, thank you.